మొదటి సమూయేలు 30వ అధ్యాయం 19వ వచనం. కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకొని పోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. దావీదు సమస్తమును సంపాదించుకొనెను, దావీదు సమస్తమును రక్షించెను. దావీదు దేవునికి హృదయానుసారుడు. దావీదు అరణ్యములో గొర్రెలు కాచుకుంటున్న సమయంలో సమూయేలు దావీదును పిలువనంపిస్తాడు. పిలువనంపించిన తర్వాత ఎప్పుడైతే దావీదు తన ఇంటికి వస్తాడో వెంటనే సమూయేలు దావీదును భవిష్యత్తు రాజుగా అభిషేకిస్తాడు. అక్కడి నుంచి దావీదు యొక్క ప్రయాణం మనం గమనిస్తే ఒక గొర్రెల కాపరిగా ఉన్న దావీదు ఇశ్రాయేలులకు భవిష్యత్తు రాజుగా అభిషేకించబడ్డాడు. దాని తర్వాత రాజైన సౌలుకు ఆయుధాలు మోసేవాడయ్యాడు. దాని తర్వాత రాజైన సౌలుకు వాయిద్యం వాయించేవాడయ్యాడు. దాని తర్వాత ఇశ్రాయేలులో గొప్ప వీరుడయ్యాడు. ఎప్పుడైతే గొలియాతును చంపాడో ఆ సమయంలో స్త్రీలు పాడిన పాట ఏంటంటే, దావీదు 10,000 కొలది సౌలు వేల కొలది అనే పాట పాడారు. అంటే నేషనల్ హీరో అయిపోయాడు. ఒక గొర్రెల కాపరి, అభిషేకించబడిన రాజు, రాజు యొక్క ఆయుధాలు మోసేవాడు, రాజుకు వాయిద్యం వాయించేవాడు, ఇప్పుడు జాతీయ వీరుడయ్యాడు. అంటే దావీదు జీవితంలో ఎంత గొప్ప ట్రాన్స్ఫర్మేషన్, అంటే ఎంత గొప్ప మార్పు, పరివర్తన చూడండి. దావీదు కోరుకోలేదు ఇవన్నీ కూడా. అయితే దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నాడు కాబట్టి దావీదును దేవుడు ఈ విధంగా హెచ్చించాడు. ఎప్పుడైతే స్త్రీలు దావీదు 10,000 కొలది సౌలు వేల కొలది అనే పాట పాడారో ఆ దినము నుంచి కూడా సౌలు దావీదు మీద విషపు చూపు చూపించాడు. అంటే దావీదును చంపుదామని అనుకున్నాడు. ఇంకా దావీదును తరమడం ఆరంభించాడు. ఏదో ఒక రీతిలో దావీదును నేను చంపాలి అని సౌలు తీర్మానం చేసుకున్నాడు. దావీదు ఒక అరణ్యము నుంచి మరొక అరణ్యం, ఒక అరణ్యం నుంచి మరొక అరణ్యమును పారిపోతూ ఉన్నాడు దావీదు. అయితే ఆ సమయంలో ఇంకా దావీదు అనుకున్నాడు కదా, చివరికి ఈ ఇశ్రాయేలు దేశంలో ఉంటే ఇంకా నేను బ్రతకలేను, ఎందుకంటే సౌలు తరుముతున్నాడు. ఒకానొక సమయంలో దావీదుకు అవకాశం దొరికింది సౌలును చంపే అవకాశం, కానీ దావీదు సద్వినియోగపరచుకోలేదు. దావీదు అన్నాడు, అభిషేకించబడిన వాని మీద నేను చెయ్యి ఎట్లా వేస్తాను అని చెప్పి సౌలును చంపలేదు. అయితే చివరికి దావీదు అరణ్యాలు తిరుగుతూ తన ప్రాణాన్ని కాపాడుకుంటూ తిరుగుతూ తిరుగుతూ చివరికి అనుకున్నాడు, నేను ఇశ్రాయేలు దేశంలో ఉంటే నా ప్రాణం పోతుంది, నేను బ్రతకలేను, కాబట్టి నేను ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపోతానని చెప్పి చూడండి, మొదటి సమూయేలు 27వ అధ్యాయం, మొదటి సమూయేలు 27వ అధ్యాయంలో మొదటి వచనం. తర్వాత దావీదు, నేను ఇక్కడ నిలుచుట మంచిది కాదు, ఏదో ఒక దినమున నేను సౌలు చేత నాశనమగుదును, నేను ఫిలిష్తీయుల దేశంలోనికి తప్పించుకొని పోదును, అప్పుడు సౌలు ఇశ్రాయేలుల సరిహద్దులలో నన్ను వెదుకుట మానుకొనును గనుక నేను అతని చేతిలో నుండి తప్పించుకొందునని అనుకొని లేచి వెళ్ళిపోయాడు. దావీదు అనుకున్నాడు, ఇశ్రాయేలు దేశంలో ఉంటే నా ప్రాణం పోతుంది, కాబట్టి పొరుగు దేశమైన ఫిలిస్తీయ దేశానికి నేను వెళ్ళిపోతాను. ఫిలిస్తీన్లు ఎవరు? ఇశ్రాయేలులకు శత్రువులు, వాళ్ళేం స్నేహితులు కాదు. ఇశ్రాయేలులకు ఫిలిస్తీన్లకు శత్రుత్వము అబ్రహాము కాలము నుంచి ఉంది. బావులు తవ్విస్తే ఫిలిస్తీన్లు వచ్చి పూడ్చేశారు. అయితే చివరికి దావీదు ఎలాంటి తీర్మానం తీసుకున్నాడు అంటే ఎంతో బాధలో, ఎంతో నిరాశ, నిస్పృహలో, తన యజమానుడైన సౌలును చంపే అవకాశం దొరికినా కూడా దావీదు సద్వినియోగపరచుకోలేదు. సౌలేమో దావీదును వెంటాడుతూనే ఉన్నాడు. అయితే చివరికి దావీదు అనుకున్నాడు, నేను వేరే దేశానికి వెళ్ళిపోతాను అనుకొని ఫిలిస్తీయ దేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ ఆకీష్ రాజు దగ్గరికి చేరాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత చూడండి దావీదు ఏమంటాడు, 5వ వచనం, మొదటి సమూయేలు 27వ అధ్యాయం 5వ వచనం. అంతట దావీదు, రాజపురమందు నీ యొద్ద నీ దాసుడనైన నేను కాపురము చేయనేలా. ఆకీష్ అంటున్నాడు, నువ్వు నాతో పాటు రాజభవనములో అంతఃపురములో ఉండు అంటే దావీదు అంటున్నాడు, నేను రాజపురములో ఎందుకుంటాను, నాకు ఒక స్థలం ఇవ్వు, వేరే ప్లేస్, వేరే స్థలం ఇస్తే నేను అక్కడ ఉంటాను అంటున్నాడు. అక్కడ ఆ సమయంలో ఫిలిస్తీయ రాజైన ఆకీషును, అన్యరాజైన ఆకీషును అభిషేకించబడిన రాజు ఎట్లా సంబోధిస్తున్నాడో చూడండి. రాజపురమందు నీ యొద్ద నీ దాసుడనైన నేను. ఒక అభిషేకించబడిన రాజు అన్యరాజుతో అనే మాటలు ఏంటంటే నీ దాసుడనైన నేను. అంటే దావీదు ఎంత నిరాశలో ఉన్నాడు, తన ప్రాణం కాపాడుకోవాలనే ఆ ప్రక్రియలో, ఆ ప్రాసెస్లో అన్యరాజును కూడా అంటున్నాడు, ఫిలిస్తీయ రాజును. ఫిలిస్తీయులను ఏమనేవాడంటే వాళ్ళు సున్నతి లేనివారు. గొలియాతును ఎదుర్కొన్నప్పుడు దావీదు అన్నాడు కదా, జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించు ఈ సున్నతి లేని ఫిలిస్తీయుడు ఏ పాటివాడు అని గొలియాతును అన్నాడు. ఈ సమయంలో చూస్తే అదే ఫిలిస్తీయుడు సున్నతి లేని ఫిలిస్తీయుడైన ఆకీషు దగ్గర అంటున్నాడు కదా, నీ దాసుడనైన నేను. అంటే దావీదు ఆత్మీయంగా ఒక మెట్టు దిగిపోయాడు. తర్వాత చూడండి, 28వ అధ్యాయం, మొదటి సమూయేలు 28వ అధ్యాయం మొదటి వచనం. ఆ దినములలో ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయవలెనని సైన్యములను సమకూర్చి యుద్ధమునకు సిద్ధపడగా ఆకీషు దావీదును పిలిచి, నేను దండెత్తగా నీవును నీ జనులును నాతో కూడా యుద్ధమునకు బయలుదేరి రావలెనని పరిష్కారముగా తెలుసుకొనుమనగా. ఇక్కడ ఆకీషు దావీదును పిలుస్తున్నాడు. పిలిచి అంటున్నాడు, మేము ఫిలిష్తీయులము, ఇశ్రాయేలీల మీద యుద్ధానికి వెళ్తున్నాం, నువ్వు మాతో కూడా వస్తావా అంటున్నాడు. అంటే ఎంత నమ్మకం వచ్చింది ఆకీషుకి దావీదు మీద. ఎందుకు వచ్చిందంటే చూడండి, మొదటి సమూయేలు 27:12, దావీదు తన జనులైన ఇశ్రాయేలీయులు తన యందు బొత్తిగా అసహ్యపడినట్లు చేసెను గనుక అతడు సదాకాలము నాకు దాసుడుగాను ఉండునని అనుకొని ఆకీషు దావీదు మాట నమ్మెను. అంటే దావీదు ఆకీషును నమ్మించాడు. ఎందుకంటే ఇక్కడ ఆకీషుకి దావీదుకి ఒక విషయము, దావీదుకు శత్రువు సౌలు, ఆకీషుకు శత్రువు కూడా సౌలే. అంటే ఇద్దరికీ శత్రువు ఎవరంటే సౌలే. కాబట్టి దావీదు ఆకీషును నమ్మిస్తున్నాడు. దావీదు మాట ఆకీషు నమ్మి అంటున్నాడు కదా, మేము ఇశ్రాయేలీల మీద అంటే నీ ప్రజల మీద యుద్ధానికి వెళుతున్నాము, ఆకీషు దావీదు నువ్వు మాతో కూడా వస్తావా? ఎంత పెద్ద పరీక్ష చూడండి. తన ప్రాణం కాపాడుకోవడానికి తలదాచుకున్నాడు. అన్య దేశానికి వెళ్ళి, శత్రు దేశానికి వెళ్ళి తలదాచుకొని ఆ రాజును నమ్మించాడు. ఇప్పుడు ఆ రాజు పరీక్ష పెడుతున్నాడు, అని అడుగుతున్నాడు, మీ ప్రజల మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, వస్తావా దావీదు? దావీదు నేను రాను అని చెప్పాలి. కానీ దావీదు ఏమన్నాడు ఇక్కడ రెండో వచనంలో, మొదటి సమూయేలు 28:2, దావీదు నీ దాసుడనైన నేను చేయబోవు కార్యము ఏదో అది నీవు ఇప్పుడు తెలుసుకొందువనెను. దావీదు నేను రాను అనట్లేదు, నువ్వు చూస్తావు కదా ఆకీష్ రాజా, నేను వస్తాను నీతో పాటు ఒప్పుకుంటున్నాడు. అంటే తన స్వంత ప్రజల మీదకి యుద్ధానికి వెళ్ళడానికి కూడా దావీదు సిద్ధపడ్డాడు. అంటే ఎలాంటి పరిస్థితికి వచ్చాడో చూడండి దావీదు. ఆకీష్ అంటాడు, అందుకు ఆకీషు అలాగైతే నిన్ను ఎప్పటికీ నాకు సంరక్షకుడుగా నిర్ణయించున్నాను, ఇంకా నాకు సెక్యూరిటీ గార్డుగా నిన్ను పెట్టుకుంటాను. ఒక అన్య రాజుని, అన్య దేశస్థుడిని సెక్యూరిటీగా పెట్టుకుంటారు ఎవరైనా? పెట్టుకోరు. కానీ దావీదు ఆకీషుని ఎంతగా నమ్మించాడంటే స్వంత ప్రజల మీదకి యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. ఇప్పుడు ఆకీషు దావీదును సంరక్షకుడుగా, తనకు సంరక్షకుడుగా పెట్టుకుంటున్నాడు. అంటే చూడండి, మొట్టమొదటిగా తను చేసిన పొరపాటు ఏంటంటే అన్య దేశానికి వెళ్ళి తలదాచుకోవడం మొట్టమొదటి పొరపాటు.
రెండవ పొరపాటు, అభిషేకించబడిన దావీదు అన్యరాజైన ఆకీషును ఏమని సంబోధిస్తున్నాడు? నీ దాసుడును అని సంబోధిస్తున్నాడు. అది రెండవ పొరపాటు. మూడవ పొరపాటు, తన స్వంత ప్రజలైన ఇశ్రాయేలీయుల మీద యుద్ధానికి వెళుతున్నాను, దావీదు వస్తావని ఆకీష్ అడిగితే నేను వస్తానంటున్నాడు దావీదు. చూడండి తర్వాత 29వ అధ్యాయం, మొదటి సమూయేలు 29 2వ వచనం. ఫిలిష్తీయుల సర్దారులు తమ సైన్యమును 100 మందిగాను 1000 మందిగాను వ్యూహపరిచి వచ్చుచుండగా దావీదును అతని జనులను ఆకీషుతో కలిసి దండు వెనుక తట్టున వచ్చుచుండిరి. ఇప్పుడు బయలుదేరారు ఫిలిస్తీన్లందరూ కూడా యుద్ధానికి బయలుదేరారు ఇశ్రాయేలీయుల మీద. ఫిలిస్తీయ సైన్యం అంతా కూడా అక్కడ మోహరించి ఉన్నారు, బారులు తీరున్నారు. అయితే దాని వెనకాల దావీదు తనతో పాటు ఉన్న జనులు ఏం చేస్తున్నారు? వారు కూడా బయలుదేరారు. అంటే బహుశా ఫిలిస్తీన్ల వస్త్రాలు వేసుకొని, ఆర్మీ యూనిఫామ్, ఆ సైన్యం యొక్క వస్త్రాలు వేసుకొని, వారి యొక్క ఆయుధాలు పట్టుకొని, ఖడ్గాలు పట్టుకొని, అంటే వారిలాగా వీరు కూడా స్వంత ప్రజల మీదకి యుద్ధానికి వెళ్ళడానికి బయలుదేరారు. బయలుదేరితే చూడండి, అక్కడ దేవుడు దావీదుతో ఉన్నాడు. దావీదు దేవుణ్ణి విడిచిపెట్టి అన్యజనులతో స్నేహం చేసి అన్యజనులతో కలిసిపోయినప్పటికీ కూడా ఇక్కడ దేవుడు మాత్రం ఇంకా దావీదుతోనే ఉన్నాడు. దేవుడు దావీదును విడిచిపెట్టలేదు అనేది ఇక్కడ కనబడుతుంది. చూడండి 3వ వచనం, ఫిలిష్తీయుల సర్దారులు ఈ హెబ్రీలు ఏల రావలెను అని ఆకీషును అడగగా, ఫిలిష్తీయుల సర్దారులు గుర్తుపట్టారు, వీళ్ళు మనలాంటి వస్త్రాలు వేసుకున్నారు, మనలాగా కనబడుతున్నారు, కానీ వీళ్ళు హెబ్రీలు. ఈ హెబ్రీలు మనతో ఎలా వస్తారు, వీరు మనకు శత్రువులు కదా అని సర్దారులు అంటే కమాండర్స్ వారు ఒప్పుకోవట్లేదు. అప్పుడు ఆకీష్ అంటున్నాడు, ఇన్ని దినముల నుండి ఇన్ని సంవత్సరములు నా యొద్ద నుండి నా ఇశ్రాయేలు రాజైన సౌలునకు సేవకుడగు దావీదు ఇతడే కాడా? ఇతడు నా యొద్ద చేరిన నాటి నుండి నేటి వరకు ఇతని యందు తప్పేమీయూ నాకు కనబడలేదని ఫిలిష్తీయుల సర్దారులతో అనెను. ఆకీషు దావీదు తరపున మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? ఇన్ని ఏండ్ల నుండి నాతో ఉన్నాడు కదా, చాలా మంచోడైనా అని మంచి సాక్ష్యం చెప్తుంటే వారు అంటున్నారు కదా, 4వ వచనం, అందుకు ఫిలిష్తీయుల సర్దారులు అతని మీద కోపపడి, ఈ మనుష్యుని నీవు నిర్ణయించిన స్థలమునకు తిరిగి పోనిమ్ము, అతడు మనతో కలిసి యుద్ధమునకు రాకూడదు. వారు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే 5వ వచనములో సౌలు వేల కొలదిగాను దావీదు 10,000 కొలదిగాను హతము చేసిరని ఆ పాట, స్త్రీలు పాడిన పాట సర్దార్ల జ్ఞాపకం ఉంది, దావీదు జ్ఞాపకం లేదు. దావీదు మర్చిపోయాడు. స్వంత ప్రజల మీద యుద్ధానికి వెళ్ళడానికి అన్యజనులతో చేతులు కలిపాడు దావీదు ఇక్కడ. ఇంకా వీరు అంటున్నారు కదా, యుద్ధంలో మనతో పాటు వచ్చినట్టు వచ్చి తన యజమానుని సంతోష పెట్టాలంటే, సౌలును సంతోష పెట్టాలంటే మనలో మనవారినే చంపి తలలు తీసుకెళ్తే, గొలియాతుని చంపినప్పుడు మొండెం తీసుకెళ్ళాడు కదా గొలియాతుది దావీదు సౌలు దగ్గరికి. అలాగే ఇప్పుడు సౌలును సంతోషపెట్టాలంటే ఫిలిష్తీయుల తలలనే తీసుకెళ్తే సౌలు సంతోషిస్తాడు. ఇక్కడ సర్దార్లు ఒప్పుకోవట్లేదు. అంటే సర్దార్ల జ్ఞాపకం ఉంది అక్కడ స్త్రీలు పాడిన పాట, కానీ దావీదు మాత్రం తను మొత్తం మర్చిపోయాడు అనమాట. అంటే తన ప్రాణం కాపాడుకోవాలి, తన ప్రజల మీదకి యుద్ధానికి వెళ్తున్నానన్న ఆలోచన కూడా, అది తప్పన్న ఆలోచన కూడా లేదైతే ఇక్కడ సర్దార్లు వద్దన్నారు. చివరికి ఆకీషు దావీదు మా సర్దార్లు వద్దంటున్నారు కాబట్టి దయచేసి నువ్వు నీతో పాటు ఉన్న జనులు వెళ్ళిపోండి అని చెప్పాడు. అంటే దేవుడు ఇంకా దావీదును విడిచిపెట్టలేదు. దావీదు దేవుడిని విడిచిపెట్టినప్పటికీ కూడా దావీదు ఇంకా దేవునితోనే ఉన్నాడు. చివరికి ఏం జరిగిందంటే వారు తిరిగి వెళ్ళిపోయారు. సిక్లగు పట్టణానికి వెళ్ళేసరికి అక్కడ భార్యలు పోయారు, ఊరంతా అమాలేకీయులు వచ్చి దాడి చేసి కాల్చివేశారు, కుమారులు పోయారు, కుమార్తెలు పోయారు, అందరినీ కూడా అమాలేకీయులు ఏం చేశారు, చెరగా తీసుకొని వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు చూడండి ఏం జరిగిందో. 30వ అధ్యాయం, మొదటి సమూయేలు 30వ అధ్యాయం 6వ వచనం. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణం విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. చివరికి ఏ పరిస్థితి వచ్చిందంటే తనతో పాటు ఉన్నవారు దావీదును రాళ్లతో కొట్టి చంపాలనుకున్నారు. అప్పుడు దావీదు చేసిన పని ఏంటంటే యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు మొట్టమొదటిగా. తర్వాత చూడండి 8వ వచనం, నేను ఈ దండును తరిమిన యెడల దాన్ని కలుసుకుందునని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకుని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చారు. ఇప్పుడు అడుగుతున్నాడు కదా, యెహోవా యొద్ద విచారణ చేసే అలవాటు దావీదుకుంది. అంతకు మునుపు చూస్తే ఈ ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళాలా వద్దా అని విచారణ చేసేవాడు దావీదు. అయితే ఆకీష్ రాజుతో కలిసే విషయంలో విచారణ చేయలేదు. విచారణ చేయకుండానే వచ్చి ఆకీష్ రాజుతో చేరాడు. ఇప్పుడు దావీదుకి జ్ఞానోదయం కలిగింది. ఎప్పుడైతే తనతో పాటు ఉన్నవారు తన మీద రాళ్ళు రువ్వి చంపుదాం అనుకున్నారో యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు, యెహోవా యొద్ద విచారణ చేశాడు. తర్వాత మూడవది, అమాలేకీయుల మీద వెళ్ళి యుద్ధం చేసినప్పుడు పోగొట్టుకున్నదంతా కూడా తిరిగి సంపాదించుకున్నాడు. దావీదు సమస్తమును రక్షించెను, దావీదు సమస్తమును సంపాదించుకున్నాడు. దావీదు చేసిన పొరపాట్లు ఏంటంటే విచారణ చేయకుండా ఇశ్రాయేలు దేశాన్ని విడిచిపెట్టి అన్య దేశము, శత్రు దేశమైన ఫిలిస్తీయ దేశంతో కలవడం. ఒక ఫిలిస్తీయ రాజుని, అన్యరాజుని, అభిషేకించబడిన రాజు దావీదు నీ దాసుడును అనడం. మూడవది, తన స్వంత ప్రజలైన ఇశ్రాయేలుల మీదకి యుద్ధానికి వెళ్ళడానికి కూడా వెనుకంజ వేయకపోవడం. అయితే దేవుడు దావీదుతోనే ఉన్నాడు కాబట్టి, దేవుడు దావీదును విడిచిపెట్టలేదు కాబట్టి ఆ యుద్ధంలోకి వెళ్లకుండా దేవుడు అన్యజనులైన ఫిలిస్తీయ సర్దారులను వాడుకొని దావీదును ఆపాడు. అయితే దావీదు సమస్తము నష్టపోయాడు ఆ సమయంలో. అయినప్పటికీ కూడా ఎప్పుడైతే మరలా యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడో, ఎప్పుడైతే యెహోవా యొద్ద మరలా విచారణ చేశాడో, అప్పుడు పోగొట్టుకున్నదంతా కూడా దావీదు మరలా తిరిగి సంపాదించుకున్నాడు. దావీదు సమస్తమును రక్షించెను, దావీదు సమస్తమును సంపాదించుకొనెను.